హరి ఓం గణేష్.
మా మండలి సభ్యుల వల్ల తెలిసి కానీ తెలియక కానీ ఏమైనా పొరపాట్లు జరిగి ఉన్నా, తప్పులు జరిగి ఉన్నా చందాదారులు కావచ్చు, భక్త మనుషులు కావచ్చు, మన్నించగలరు. మీ సహాయ సహకారాలు ఎల్లవేళలా ఉండాల ఉండాలని కోరుకుంటూ లడ్డు లక్కీ డ్రాకు సంబంధించి ఇప్పుడు మన దగ్గర ఉన్న కూపన్లలో మన ముఖ్య అతిథులు పది కూపన్లు ఫస్ట్ తీస్తారు. పది కూపన్ల నుంచి ఐదు కూపన్లు, ఐదు కూపన్ల నుంచి మూడు కూపన్లు, మూడు కూపన్లలో లక్కీ డ్రా విజేత ప్రకటించడం జరుగుతుంది. ముందుగా ఈ పది కూపన్లకు సంబంధించిన ఒక్కో కూపన్ తీయవలసిందిగా రెండో కూపన్ తీయవలసిందిగా జేకే మెడికల్ నర్సయ్య గారిని సాదరంగా ఆహ్వానిస్తున్నాం. మండలి సభ్యులు పీరం రాజయ్య గారు, నోటరీ గారు రావాల్సింది మనవి. మూడో కూపన్ తీయవలసిందిగా మన మాజీ జెడ్పీటీసీ గారిని కోరుచున్నాము.
సర్పంచ్
నాలుగో కూపన్ తీయవలసిందిగా మన టీడీపీ సీనియర్ నాయకులు బెల్లంకొండ మురళీధర్ గారిని కోరుచున్నాము. కార్యక్రమానికి వచ్చేసిన మన గౌరవ మండలి సభ్యులు, చందాదారులు ప్రభు నోటరీ గారు పీరం రాజయ్య గారికి సాదరంగా ఆహ్వానిస్తున్నాము. అదేవిధంగా వారు ఒక కూపన్ తీసి ఈ డబ్బాలు వేయాల్సిందిగా కోరుచున్నాం, ఒక్కో కూపన్. అదేవిధంగా మరో కూపన్ తీయవలసిందిగా ఈనాడు రావు గారిని, రాము రామగారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుచున్నాము. మరో కూపన్ తీయవలసిందిగా చిన్న కమ్యూనికేషన్ భూమన్న గారిని కోరుచున్నాము.
చందన కమ్యూనికేషన్స్ వెళ్తారా? పదివేలు
కూపన్ తీయవలసిందిగా మన ఈ హరిఓం గణేష్ మండలిలో కీలక సభ్యులు సెల్పెన్ రాజు గారిని ఆహ్వానిస్తున్నాము.
ఉంది.
అలాగే దండు శశికాంత్ రెడ్డి గారిని కూపన్ తీయవలసిందిగా రావాల్సింది మనవి.
బాయ్ చెప్దాం పోదాం. నా శశి భయ్యా, మేము వీడియోలు ఇట్లా ఇద్దాం కదా.
చివరి కూపన్ తీయవలసిందిగా సుచిత్ర రమేష్ గారిని ఆహ్వానిస్తున్నాం.
వీడియో తీస్తాను, ఇళ్ళని ఫోటోలు వస్తాయి.
ధన్యవాదములు. ఇప్పుడు ఇందులో పది కూపన్లు తీయడం జరిగింది. ఈ పది కూపన్ల నుంచి ఐదు కూపన్లను మన వాళ్ళు తీస్తారు. ఈ ఐదు కూపన్లు తీయాల్సిందిగా ఈ కూపన్ లడ్డు కూపన్లో ముఖ్య పాత్ర వహించిన మా చిన్నారి వైషును వేదిక మీద రావాల్సిందిగా కోరుచున్నాం.
ఏ వీడియో తీస్తున్నావు?
ఒక కూపనే అమ్మ. అదేవిధంగా చెర్రీ
ఆ, చెర్రీ చెర్రీ
వీడు ఐదు కూపన్లు చేసిండు, వీరికి ప్రత్యేకించి అభినందనలు. అదేవిధంగా
చింటూ
సంతు మూడో కూపన్ తీయాల్సిందిగా కోరుచున్నాం.
ఆ, సంతాన.
నాలుగో కూపన్ తీసేందుకు శ్రీలక్ష్మి మెడికల్ సంతు గారిని, శ్రీలక్ష్మి మెడికల్ సంతు.
ఉమ్. ఆ, మనం మూడు.
ఐదో కూపన్ తీయాల్సిందిగా ఏకశీల సత్యంగానే రావాల్సి కూర్చున్నాం.
కప్పిరి గిప్పిరి కప్పిరి గిప్పిరి వచ్చిన మరి వాడు ఉంటాడా?
Thank you. దీనిలో ఐదు కూపన్లు ఉన్నాయి, దీనిలో మూడు ఇస్తాం. ఈ మూడు కూపన్లు తీసేందుకు
సోను సోను
చింటూ
సోను తీయాల్సిందిగా కూర్చున్నాం. రెండో కూపన్ తీసేందుకు మన మహిళ మన మండల సభ్యురాలు మిమ్మల్ని అమ్మగారు సరే అండి.
చంటి ఇస్తాడు ఇప్పుడు. చంటి చిన్న- చిడోరి చిడోరి అన్నా నా చిడోరి.
నేను తీయరా నాయన, నువ్వు తీయరా అనుకో.
సిఎంఆర్ ఎంప్లాయ్ మూడో కూపన్ తీసేందుకు రమస్తం కూర్చున్నాం.
చలో
సిఎంఆర్ కాంప్లెక్స్
చింటూ ఒకటి తీస్తాడు.
నేను తీయ,
అందరికీ ఉత్కంఠ ఉంది. మూడు కూపన్లు వచ్చినాయి.
అస్సలు తీయ నేనైతే.
మూడు కూపన్లలో లక్కీ విజేతను రెండు కూపన్లు రెండు మిగిలినాయి, పక్క పడేస్తున్నా.
చింటూ
ఆయన ముఖేష్ అన్న ఇస్తాడు.
మూడు కూపన్లు ఎవరో అదృష్టంలో ఎనిమిది కిలోల లడ్డు నైవేద్యం నవరాత్రి ఉత్సవాల్లో ప్రత్యేక పూజలు అందుకొని ఎంతో పవిత్రమైంది మహిమ. అది లక్కీ డ్రాను ప్రకటించవలసిందిగా,
చింటూ నీదే ఉంటది.
నాది ఉంటే నేనే షర్ట్ ఇప్పి తిరుగుతా.
విజేతను విజేత కూపన్ తీయాల్సిందిగా మండలి సభ్యులు మన
బరాబర్ ఆరా చెట్టు ఇప్పాలా
షర్టు ఆ పాడు ఇస్తాడు. అది ఉంటే
గాజుల ముఖేష్ గౌడ్ గారిని తీయాల్సిందిగా కోరుతున్నాం.
బరాబర్ ఆరా.
జై గణేష్ మహారాజ్ కి జై, గణేష్ మహారాజ్ కి జై, గణేష్ మహారాజ్ కి. దయచేసి అందరు ముందుకు రావాలి. మరి లక్కీ కూపన్ తీస్తున్నారు. లడ్డు లక్కీ డ్రా విజేత one two Three, four, five, six, seven, eight, nine.
two
జై బోలో గణేష్ మహారాజ్ కి. Samiksha, Samiksha cell number nine eight four nine eight nine eight four one nine. Samiksha, congratulation.
సభ్యులందరికీ నమస్కారం. గత పదిహేను సంవత్సరాలుగా కమిటీ సభ్యులుగా నేను ఒక భాగస్థుడినై ఆ గణనాథుడికి సేవలు చేసే అదృష్టంగా భావిస్తున్నాను. ఈరోజు లక్కీగా అంటే మా సభ్యులందరికీ రావడం, అంటే నా ఒక్కరికి వచ్చినా కానీ మా సభ్యులందరికీ వచ్చినట్టు నేను భావిస్తున్నాను. చాలా సంతోషంగా ఉంది. Thank you.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై. లాల్చీలు ధరించిన వారు ప్రతి ఒక్కరు కూడా నిమజ్జన శోభయాత్రకు రావాలి. వంశీ అండ్ దీపక్ శ్రీలక్ష్మి చక్కగా ఉండు. ఓకే, వీడియో వస్తుంది, గీత ఫోటో వస్తుంది.
बोलो गणेश महाराज के, बोलो गणेश महाराज के.
విగ్రహదాత అదేవిధంగా అరవై జేకే మెడికల్ నరసయ్య గారు కూడా వేదిక మీద రావాల్సి. అదేవిధంగా ఓం సాయి హాస్పిటల్ నరసింహరావు గారు, అలేఖ్య హాస్పిటల్ డాక్టర్ రమణ గారు వేదిక రావాల్సిన మనవి. జై బోలో గణేష్ మహారాజ్ కి.
అందరినీ అన్న
ఆంధ్ర వెళ్ళండి, ఆంధ్ర వెళ్ళండి.
గణపతి బప్ప గణపతి బప్ప గణపతి బప్ప ఆదా లడ్డు కాలియా కాలియా. జై బోలో గణేష్ మహారాజ్ కి జై. బోలో గణేష్ మహారాజ్ కి.
The dragon.
ఈ పేటకు నేనే మేస్తిరి, నిరుపేదల పాలిటి పెన్నిధి. ఈ పేటకు నేనే మేస్తిరి, నిరుపేదల పాలిటి పెన్నిధి. కాయ కష్టం ఎరగని వాళ్ళకి నేనే నేనే.